అన్నయ్య గారు చెప్పినటువంటి సాక్ష్యం మనం విన్నాం. దేవుని పనిని వెనకేస్తే ఏం జరిగిందో అనుభవపూర్వకంగా మనందరం కూడా చాలా తెలిసే ఉంటాయి. దేవుని పని వెనకేస్తే ఎట్లా ఉంటుంది అనేది. మానవుని యొక్క జన్మ ప్రాముఖ్యత గురించి కొన్ని నిమిషాలే మాట్లాడుకుందాం. ఆల్రెడీ పావు గంట ఉంది ఒంటి గంటకి గంట కొట్టడానికి. ఒంటి గంట గంట కొట్టింది, అలాగే కడుపులో కూడా గంట కొట్టడానికి పావు గంటే ఉంది. ఈ పావు గంటలోనే అన్నీ మనం గమనేసుకోవాలి. మానవుని యొక్క జన్మ ప్రాముఖ్యత గురించి కొద్ది నిమిషాలే మాట్లాడుకుందాం. ఆదికాండము 1వ అధ్యాయము, ఆదికాండము 1వ అధ్యాయము 26, 27 వచనాలు ఒకసారి మనం గమనిస్తే,
దేవుడు మన స్వరూపమందు,
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము.
మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను,
వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికాను.
ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ఉన్న ప్రాకు పురుగు ఏలుదురుగాకనియు పలికెను.
27.
దేవుడు తన స్వరూపమందు
దేవుడు తన స్వరూపమందు నరుని సృష్టించి దేవుని స్వరూపమందు వారిని సృజించెను.
నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను.
అంటే ఈ మాట ప్రకారం మానవుడు దేవుడిలాగా ఉన్నాడనేది అర్థమవుతుంది.
స్త్రీనిగాను పురుషునిగాను వాని
దేవుడు మనలాగా ఉన్నాడనేది కూడా అర్థమయ్యే ఉంటుంది. ఎందుకు అర్థమవుతుందంటే యేసుక్రీస్తు మానవ రూపంలో ఈ లోకానికి వచ్చాడు, క్లియర్ కట్గా మనలాగానే ఉన్నాడు. ఈ వాక్యం ప్రకారం దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను అంటే మన స్వరూపమందు అంటే ఆయన స్వరూపం ఎలా ఉంది అటుటో మనల్ని తయారు చేశాడు. అయితే మనల్ని తయారు చేసినటువంటి విధానం ఎలా ఉంది అంటే మట్టి ద్వారా తయారు చేశాడు అనేది చెప్తాం. రాత్రికాలం సమయంలో ఆ వినుకొండ సంజీవయ్య కాలనీలో ఏర్పాటు చేసిన కోరికలో కూడా రెండు మాటలు మాట్లాడారు. ఆది కాండము 2వ అధ్యాయము 7వ వచనంలో ఒకసారి మనం గమనిస్తే,
దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించెనని.
అది విషయం. దేవుడు మనిషిని తయారు చేసినటువంటి విధానం, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి
వాని
వాని నాశ
వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా.
నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను.
జీవాత్మాయను.
అంటే మనిషిని దేవుడు తన ఆకారంలో తయారు చేసి కళ్ళు, ముక్కులు, చెవులు మొత్తం తనకి డిటోలాగా నింపేసి ఏం చేశాడు?
జీవాత్మలో
ఎందులో?
ముక్కులు. నాసికారంధ్రాలంటే ముక్కులు. ముక్కుల ద్వారా ఏం ఊదాడు?
జీవవాయువు.
జీవవాయువు అంటే జీవం అంటే ప్రాణం, వాయువు అంటే గాలి. ప్రాణముతో ఉన్న గాలిని మనిషిలోకి ఊదాడు. ఏమంటే ఏమయ్యాడు మనిషి?
జీవాత్మ.
నరుడు జీవాత్మ. జీవా ప్లస్ ఆత్మ జీవాత్మ, సవర్ణ దీర్ఘ సంధి. అయ్యా,
ఎస్ సార్.
జీవా ప్లస్ ఆత్మ జీవాత్మ అంటే జీవము కలిగినటువంటి ఆత్మ. అంటే మనిషి లేచి తిరుగుతున్నాడు. ఎప్పుడైతే తన ఆకారం చొప్పున మట్టి ద్వారా తయారు చేసి నరుని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదాడో, గాలిని ఊదాడో, ఇక మనిషి లేచి తిరగటం బిగించేసి ఆ మనిషిని మళ్ళీ ఎప్పుడు పిలుస్తున్నాడు? ఏం చేశాడు మనిషిని? ప్రసంగి 12:7 కాడ పోవాలి మళ్ళీ. ఇప్పుడు ప్రసంగి 12:7 కాడ ఆ మనిషి పరిస్థితి ఏంటంటే, ఇప్పుడే మనం చదువుకున్నాం ఆదికాండం 2:7లో, మట్టి ద్వారా తయారు చేశాడు మనిషిని.
మన్నైనది వెనుకటి వలె మరలా
మన్నైనది వెనుకట వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని చేసిన
భూమికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. మరలా పోవును.
దేవుని యొద్దకు వెళ్ళును. కాబట్టి ఈ రెండు ఆత్మలు ఏడ పెట్టేదానికంటే ఈ రెండు ఇంతకు ముందే ఆడుండో చూద్దాం. ఇక్కడ ఆత్మల గురించి చెప్పాడు కదా, నరుల్లో ఆత్మ పెట్టాడు, ఆ ఆత్మను తీసుకొని పోయాడు. మరి ఈ ఆత్మ అసలు ఏడుంది? ఆది కాండము మొదటి అధ్యాయము, ఆది కాండము మొదటి అధ్యాయము ఒకసారి చూద్దాం. 2వ వచనం చివరి భాగం. ఆది కాండము మొదటి అధ్యాయము రెండవ వచనం చివరి భాగం.
దేవుని ఆత్మ జలముల మీద అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలముల పల్ల
ఏడుంది?
జలముల మీద అల్లాడుచుండెను.
అది విషయం. దేవుని ఆత్మ జలముల మీద అల్లాడుచుండెను అంటే దేవుని ఆత్మ మనిషిలో ఇంకా పెట్ల, అసలు ఆ మనిషిని తయారు చేయలే. మనిషిని తయారు చేయక ముందు ఆత్మ ఏడ పడితే ఆడ తిరుగుతుంది. ఏడా? జలముల మీద. జలములా జలములా ఇంతకీ ఒకసారి చూడండి, ఏడా?
జలముల మీద, జలము పైన,
జనం మీద కాదుగా.
జలము పైన
అంటే జనం మీద ఉండటానికి జనాన్ని ఇంకా తయారు చేయలే. కాబట్టి ఎక్కడో ఉన్నటువంటి ఆత్మను పదిలపరచటానికి యెహోవా దేవుడు ఒక మనిషిని తయారు చేశాడు. అమ్మా అర్థమవుతుందా? ఒక మనిషిని తయారు చేసి అందులో ఆత్మను పెట్టాడు, దాన్ని పదిలంగా ఉంచాడు. ఇప్పుడు మనం కూడా ఈ ఎండ కింద మనం పదిలంగా ఉండాలంటే అయ్యగారు ఏం చేశాడు ప్రేమానంద్ గారు?
ప్రింట్లేశాడు.
అక్కడ వెనక్కి తిరిగి చూస్తే కుర్చీలు ఆడండి, ఎండలో ఉన్నాయి. మనం ఆడ కూర్చుంటే పరిస్థితి ఏంది?
అది పదిలం కాదు కదా, అది పదిలం కాదు కదా. ఆడ చూసింటే పదిలంగా ఉన్నాం కదా. అలాగే దేవుని యొక్క ఆత్మ నీళ్ళ మీద అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతుంటే అది పదిలంగా లేదండి. పదిలమైనటువంటి చోటు ఆయన యొక్క ఆత్మ ప్రశాంతంగా ఉండాలంటే తన పోలిక చొప్పున మనిషిని తయారు చేశాడు, అందులో పెట్టేశాడు. ఆ మానవుని యొక్క జన్మ ప్రాముఖ్యత ఆది కాండము 2వ అధ్యాయము 6-8 వచనాలు. ఆది కాండము 2వ అధ్యాయము
మరియు దేవుడు అయిన జలముల మధ్యన ఒక
6-8 వచనాలు. ఆది కాండము 2వ అధ్యాయం 6-8 వచనాలు.
మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి
ఆది కాండము 2వ అధ్యాయము 6-8 వచనాల్లో ఏముందంటే, అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి, ఇక్కడ కూడా అదే మీనింగ్. దేవుడైన యెహోవా నేల మట్టితో మనిషిని తయారు చేసి, అంటే ఇక్కడ కాంచేపు మనకి ఒకసారి యాడికి వచ్చింది అది అమ్మా, కాంచేపు నాకు మళ్ళీ ఆ మట్టి ఆడ పోయిన తర్వాత మళ్ళీ కాంచేపు నాకు ఎత్తానమ్మా, మళ్ళీ మట్టి వచ్చింది, బంగారం ఏం రాదు. ఎందుకంటే మనిషి శరీరము మట్టి ద్వారా తయారు చేయబడింది. ఆ యొక్క మట్టి ద్వారా తయారు చేయబడినటువంటి మానవుని యొక్క పరిస్థితి ఏంటంటే, ప్రసంగి 7:29 చూద్దాం. ప్రసంగి 7:20. కట్టు కట్టలేదు. ప్రసంగి 7:29 చూద్దాం ఒకసారి. ప్రసంగి గ్రంథకర్త 7వ అధ్యాయము 29వ వచనం ఏముందో చూద్దాం.
ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగాను పుట్టించెను.
అంటే ఒకటి కనుగొన్నాడు ప్రసంగ గ్రంథకర్త, ఒకటి మాత్రం కనుగొన్నాను. ఏందయ్యా అదంటే, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ
యథార్థవంతులుగా
వారు వివిధమైన
వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. మానవుడు పుట్టినప్పుడు యథార్థవంతుడే, పాపము లేనటువంటి వాడే, నీతిమంతుడే, నీతిమంతుడిగా ఈ లోకంలో జీవించినటువంటి వాడే. ఈ లోకంలో వాడు పెరిగి పెద్ద ఏం చేస్తున్నాడు? పాపములో నెట్టబడుతున్నాడు. పాపానికి కూడా ఎట్ట తీసుకుపోతున్నాడు? పదిలంగానే పుట్టించాడు దేవుడు మానవుని, పదిలంగానే పుట్టించాడు. ఆదాము హవ్వను కూడా పదిలంగా ఆ ఏదెను తోటలో కంచేసి పదిలంగా పెట్టాడు. మళ్ళీ షరతులు కూడా పెట్టాడు. అన్నీ తినండి కానీ అది తినబాకండి, అది తిన్న మరుక్షణం ఏమవుతారు?
అది తినిన మరుక్షణము మీరు చత్తురు, అంటే చనిపోతారు అన్నాడు. అయితే పదిలంగా అందులోనే ఉంటూ ఉంటూ ఉన్నటువంటి సమయంలో సాతానుడు అంటే సర్పము పొంచులేస్తా తిరుగుతా ఉంది. ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు దొరుకుతాడా? ఇందాక మనం చదువుకున్నటువంటి వాక్యము, ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను. ఆదామును అవ్వను కూడా అదే పరిస్థితి, యథార్థవంతులుగానే పెట్టాడు ఆయన. మీరు ఈడ ఉండండి, మీరు ఇది చేయండి అని. కానీ సాతాను ఏం చేసింది? వంచులేస్తాను, ఏడ దొరుకుతారా, ఏడ దొరుకుతారా, ఏమండి ఏడ దొరుకుతారా అని చూస్తే ఒక టయానికి ముందుగా పోయి చెవేసింది. ఎవరు? అవ్వ. అంటే మీరే. లోకానికి పాపం రావటం కారణం ఎవరంటే ఏడున్నా జనమే. అమ్మ మళ్ళీ మీరు అనుకోబాకండి. ఈ లోకానికి పాపం ఎట్టొచ్చిందంటే ఇది ఈ బ్యాచ్. ఎట్లా వాళ్ళకి ఏంటంటే ముందు ముచ్చట కావాలి. వాళ్ళు ఎవరన్నా ఏదన్నా కానీ అక్కడ ఆ సాతాను ఇది నిజమా, ఏముంది అక్కడ, ఇది నిజమా అని అనటానికి, అమ్మ ఎవరమ్మా ఏం నిజమా ఏం బతుకంటే మాకు తెలియదు, ఆ ఎవరు మహా చెప్పాకు అని అంటే బాగుండేది. ఏంటంట అసలు ఈ సబ్జెక్ట్ వీళ్ళిద్దరు కాడ ఏమీ లేదు, సాతాను కాడ ఏమి లేదు, అవ్వ కాడ ఏమి లేదు. కానీ సాతాను ఏం చేసింది? బొంకుతుంది. ఎట్టో గట్ట ప్రలోభ పెట్టాలి. ఎవరు? స్త్రీని. ప్రలోభ పడేది మొట్టమొదటి ప్రలోభ పడేది ఎవరంటే స్త్రీలే. అందుకే ఎమ్మటి సాతాను పోయి, ఇది నిజమా, నేను విన్నది నిజమా, ఇట్టంటగా ఏందంట, ఎమ్మటే మీరే ఏందంట, ఏం జరిగింది, ఆ కాయ తినొద్దన్నాడంటగా. అవునమ్మా తినొద్దన్నాడు. ఎందుకు తినొద్దన్నాడు నీకేమన్నా తెలుసా? ఏమోనమ్మా మాకు ఆ సంగతులు ఏం వద్దు, ఆయన వద్దన్నాడు కాబట్టి మేము దాన్ని తినము అంటే బాగుండేది. ఎందుకు తినొద్దన్నాడు? తింటే ఆయన కంటే ఉన్నతమైనటువంటి స్థితిలో మీరు ఉంటారు, అందుకే తినొద్దన్నాడు. అమ్మా ఆశ అంటే ఈ మాయిదా దేవుడికి మేము బాగుంటాం బాగాదా, ఆయన కంటే గొప్పవాళ్ళ ఉండటం నచ్చదు ఆయనకి అని ఏం చేసింది? పసా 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 పోయి నాలుగు తిని ఒళ్ళో పెట్టుకొని ఏడుకొచ్చి ఆయనకు కూడా ఇచ్చింది. ఆయన కూడా వెనక ముందు చూడలే, పిచ్చి మామ యాడి కాయలు ఏంది అవి తెచ్చావా ఏంది పొరపాటున, అది నువ్వు అట్లా తినకూడదు, ఎందుకు తిన్నావు, నేను తినను అని అన్నా. ఆమె చెప్పింది, ఈయన విన్నాడు. ఇందాక మనం చెప్పాడు చూడు ఆ లింక్, అదే ఇందాక మనం చెప్పాడే లింక్. ఇంట్లో హోమ్ డిపార్ట్మెంట్ ముద్ర వేసిందంటే ఎక్కడికైనా ఉరకాల్సిందే.
బిల్లు పాస్ అయినట్టే.
బాగా లింక్ అయింది ఇక్కడ. దానికి దీనికి బాగా సరిపోయింది. అక్కడ మా వదినమ్మ స్టాంప్ వేసిందంట, నువ్వు తెనాలి పారింది, నంద్యాల పోవాల్సిందే అని. ఇక్కడ ఈ అవ్వ కూడా ఒళ్ళో వేసుకొచ్చి తీసుకొచ్చి ఆయనకి పెడితే ఆయన కూడా అప్పనంగా తిన్నాడు. పసా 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 తిన్నాడు. అంతకుముందు ఏమైంది? యెహోవా దేవుడు వచ్చినప్పుడు, "ఆదాం, ఎక్కడున్నావంటే," "ఇదిగో ఇక్కడ ఉన్నాం." "ఏంటి సంగతులు?" అనుకుంటా తిరిగారు. ఎప్పుడైతే తిన్నారో, మళ్ళా పిలిస్తే ఏమయ్యాడు? చెట్టు చాటుకు పోయాడు. అంత అవసరం ఏం చెప్పండి అయ్యా? అప్పుడు దాకా మొండి మొలలు తిరిగారు ఇద్దరు. ఇప్పుడేమో వాళ్ళకి వ్యవహారం అర్థమైపోయి చెట్టు సాటుకు పోయారు. సిగ్గు వచ్చిందనమాట. సిగ్గు తెలిసిందనమాట, మేము ఇలా ఉన్నామా అని. అందుకే కదా దేవుడు అన్నాడు, అంటే ముందే చెప్పేశాడు కదా, మీరు దానిని తినిన మరుక్షణములో చత్తురు. చనిపోయారయ్యా? చనిపోయారా వాళ్ళు ఏమన్నా? చావలా. అంటే వేరైపోయారు, దేవుళ్ళ నుండి వేరైపోయారు.